హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చి లాస్ట్ వీక్ జరిగింది కదా, మా అన్నయ్య గారి పాప మేనగోడలు నిశ్చితార్థం ఫంక్షన్ అయితే ఈరోజు సింపుల్గా ఒక చిన్న వీడియోగా మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కళ్యాణ మండపానికి బయలుదేరడం కోసం అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడ పూజ చేసిన తర్వాత తమ్ముడు తమ్ముడు భార్య ఉంది, తను నేను అంతా కూడా పూజ అయిన తర్వాత మేనగోడల్ని ఆశీర్వదించి తర్వాత కళ్యాణ మండపానికి అయితే తీసుకుని బయలుదేరాము. ఇంట్లో కొన్ని ఫోటో స్టిల్స్ అయితే తీసాము. నాన్నగారి ఫోటోకి దండం పెట్టుకుని బయలుదేరామండి. ఇది కళ్యాణ మండపం వచ్చి కింద రామాలయం ఉంటుంది, పైనేమో కళ్యాణ మండపము. చిన్నదే కదా, కొంతమందే కదా అని చెప్పి చిన్నదే బుక్ చేసుకున్నాము. కళ్యాణ మండపంలో అన్ని అరేంజ్మెంటు చేసుకుని ఉన్నారు పెళ్ళి కొడుకు తరపు వాళ్ళు. అక్కడ పంతులు గారికి రామాలయంలో ఇద్దరిని నుంచోబెట్టి పూజ చేశారు పంతులు గారు. పూజ చేసిన తర్వాత పైన మండపానికైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకునైతే తీసుకువెళ్ళాము. నిశ్చితార్థ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళిద్దరూ పైకి వెళ్ళిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకు తరపు నుంచి నేను అందరూ కూడా వెళ్ళాము. అన్నీ కూడా పళ్ళు రకాల స్వీట్స్ కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా పెట్టి అందరూ కూడా పైకి తీసుకెళ్ళాము. ముందు అమ్మాయిని తీసుకెళ్ళిన తర్వాత ఇలాగా తీసుకెళ్తాము. ఇది అంతా కూడా మా తమిళనాడు సాంప్రదాయం అండి. నిశ్చితార్థం అంటే ఇలాగే చేస్తారు. ఇది సింపుల్గా చేయడమే, కొంచెం గ్రాండ్గా చేస్తే ఇంకా బాగా ఇంకా ఎక్కువ రకాలు ప్లేట్లు స్వీట్స్ అవి ఎక్కువగా పెడతారు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, పెళ్ళికొడుకు తరపు వాళ్ళు కొంతమంది వచ్చారు, అందువల్ల సింపుల్గా చేద్దామని చెప్పి అయితే చేశారు. అన్నీ తీసుకెళ్ళినవన్నీ ప్లేట్లన్నీ స్టేజ్ మీద పెట్టిన తర్వాత పెళ్ళికొడుకు తరపు వాళ్ళు చీర తీసుకొస్తారు కదా, దానికి కొద్దిగా పసుపు అది అద్దించి తర్వాత ఆ చీరని పెద్దలందరూ కలిసి అమ్మాయికి అయితే ఇస్తారండి. అమ్మాయికి పెళ్ళికొడుకు తరపు నుంచి ఎవరైనా చీరని అమ్మాయికి ఇస్తారు. అంతలో అందరూ వచ్చేసారండి. మా దగ్గర బంధువులు కొంతమంది ఫ్రెండ్స్ని మాత్రమే పిలిచి చేసాము సింపుల్గా. అమ్మాయికి ఆ చీర ఇచ్చిన తర్వాత ఇంకా ముందున్న చీరని మార్చి ఇప్పుడు పెళ్ళికొడుకు వాళ్ళు ఇచ్చిన చీరను అయితే చేంజ్ చేసి తీసుకొచ్చాము. అప్పటికప్పుడు ముందు రోజు శారీ తీయడం వల్ల బ్లౌజ్ కూడా స్టిచ్ చేయలేదండి, ఇంకా రెడీమేడ్ బ్లౌజే తీసుకొచ్చారు. కానీ బాగా సూట్ అయింది, శారీ కూడా చాలా బాగుంది. ఆ శారీ మార్చుకుని అయితే తీసుకొచ్చాము. అలా తీసుకొచ్చిన తర్వాత ఇంకా స్టేజ్లో పెద్దలందరికీ నమస్కరించుకుని తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మ వచ్చి అమ్మాయికి దండ వేసి ముందు ఆశీర్వదిస్తారు. తర్వాత అబ్బాయి వాళ్ళ అక్క కానీ చెల్లి కానీ ఉంటారు కదా, అక్క ఒకతే ఉందండి, తనే అమ్మాయికి ముందు తల్లో పువ్వులు పెట్టి ముందేమో అబ్బాయి వాళ్ళ అమ్మేమో దండ వేస్తారు. తర్వాత అందరూ కూడా కొంతమంది ముత్తైదువులు అందరూ కూడా అమ్మాయి తలలో పువ్వులు పెడతారు. అది ఇది తమిళనాడు సాంప్రదాయం. టోటల్గా మొత్తం కూడా తమిళనాడు స్టైలే ఇది. మేము ఎలా చేస్తామో దాన్నే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ అందరూ పువ్వులు పెట్టిన తర్వాత చెంగులో పసుపు, కుంకుమ, పళ్ళు, కొబ్బరికాయ అన్నీ పెట్టయితే ఇలాగా చెంగులో ఆడపడుచు చేత చెంగు నింపిస్తారు. అలా నింపిన తర్వాత అమ్మాయికి గాజులు కూడా వేస్తారండి. గాజులు కూడా అలాగే ఆరుగురు అలాగా ముత్తైదువులు గాజులు వేస్తారు. సడన్గా ఫిక్స్ అవ్వడం వల్ల పెద్దగా మా ఊరు నుంచి అయితే ఎవరు రాలేదండి ఎక్కువగా. మేము ఇక్కడ ఉన్న మా రాజమండ్రిలో ఉన్న బంధువుల వరకు అయితే కొంతమంది ఉన్న ఊరు నుంచి పెళ్ళికొడుకు తరపు నుంచి ఒక ఆరుగురు వచ్చారు. ఇంకొక చుట్టాలు నలుగురు అయితే వచ్చారండి. పెద్దగా ఎక్కువగా రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళతో కలిపి ఒక వంద మంది ఉండేలాగా సింపుల్గానే చేసాము. తర్వాత పెళ్ళికి ముందు రోజు కూడా నిశ్చితార్థం చేస్తాము, అప్పుడు గ్రాండ్గా చేసుకోవచ్చు అని చెప్పి. తర్వాత పెళ్ళికొడుకు స్టేజ్ మీదకి వచ్చాక అన్నయ్య దండ వేసి ఆశీర్వదించిన తర్వాత తర్వాత ఒక్కొక్కరు కూడా ఆశీర్వదిస్తారండి. ఇక్కడ మనకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాం కదా, తమిళనాడులో విభూది పెడతారు, అది ఆశీర్వదించడం అలాగే తమిళనాడులో చేస్తారు. అక్షింతలు కూడా కొంతమంది కొంతమందిలో అది కూడా చేస్తారు. మాకు విభూది పెట్టి ఆశీర్వదిస్తారు. చాలా తక్కువ మందితోనే ఒక వంద మంది ఉంటామండి. వంద మందితోనే సింపుల్గా సింపుల్గా జరిగిన చాలా అందంగా అనిపించింది. అందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత అందరూ ఫోటో పిక్స్ అన్నీ తీసుకున్న తర్వాత లంచ్ కూడా రెడీగా ఉంది. అందరూ లంచ్ చేసేసారు. లంచ్ చేయడము ఇంకా లంచ్ రెసిపీస్ ఏంటో అవేమైతే నేను వీడియో తీయలేదండి. ఎందుకంటే నేను ఎప్పుడూ అక్కడే బిజీగా ఉండడం వల్ల వీడియో షూట్ చేయలేదు. ఎవరో ఒకరిని వీడియో తీయమని ఇస్తూనే ఉన్నాను. ఎవరైనా తీస్తుంటే ఆ వీడియోనే ఈరోజు నేను ఎడిట్ చేశాను. నేను తీయడం అయితే చాలా తక్కువ అండి, ఎందుకంటే అక్కడ పెళ్లి కూతురు దగ్గర బిజీగా ఉండడం వల్ల నేను తీయలేదు. తర్వాత అందరూ ఫోటో పిక్స్ తీసుకున్నాము. లాస్ట్లో మా ఫ్యామిలీ కూడా తీసుకున్నాము. వీళ్ళిద్దరే మా అబ్బాయిలు. మీ అబ్బాయిలను చూపించండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతారు. అప్పుడప్పుడు వీడియోస్లో కనిపించి ఉంటారండి. ఇలా ఫంక్షన్ వీడియోస్లో కానీ ఏదైనా చిన్న చిన్న గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ కనిపిస్తుంటారు. అది చూడని వాళ్ళు అడుగుతారు, వాళ్ళ కోసం అయితే చెప్పాను. తర్వాత పెళ్లి కొడుకు చాక్లెట్ తినిపించడం, సిల్లీగా కొంచెం ఆడుకోవడం అన్నీ కూడా చక్కగా జరిగినాయండి. మరదళ్ళతోటి కొంచెం ఆడుకుంటూ సరదాగా అయితే ఫంక్షన్ ముగిసిందండి. చాలా హ్యాపీగా చాలా సింపుల్గా జరిగిన తృప్తిగా అనిపించిందండి. పెళ్లి కొడుకు గిఫ్ట్ కూడా ప్రజెంట్ చేశారు. గిఫ్ట్ కూడా ఓపెన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సింపుల్గా నాలుగే రోజుల్లో టక్కుమని సంబంధం కుదరడం, అలాగే వెంట వెంటనే అయిపోవడం వల్ల చాలా కంగారుగానే బిజీగానే అన్ని పనులు అయిపోయి అలాగే అనుకున్నట్టుగా అన్నీ కూడా చక్కగా జరిగినాయండి.
ఓకే అండి, తర్వాత ఏ పెళ్ళైనా ఏ ఫంక్షన్స్ అయినా ఫోటోషూట్లు తప్పవు కదా. అలాగే చాలా చక్కగా పిల్లలందరూ కూడా కొన్ని స్టిల్స్ని యూట్యూబ్లో వెతికి వాళ్ళకి చూపిస్తూ ఇలాంటి స్టిల్స్ తీయండి అని చెప్పి మా పిల్లలు, మా మరిది గారి పిల్లలు అందరూ కూడా వాళ్ళకి స్టిల్స్ చూపిస్తూ ఫోటోగ్రాఫర్ అందరూ కలిపి కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నారండి. చాలా అందంగా అనిపించింది. ఇవన్నీ మంచి మెమరీస్ కదండి. తర్వాత ఏ చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా ఇప్పుడు కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదండి. అలా అయితే పిల్లలందరూ కలిసి వాళ్ళ చేత కేక్ కట్ చేయించారు. చాలా సరదాగా పిల్లలందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సరదాగా చేశారండి. ఓకే అండి, మా తమిళనాడు వాళ్ళ నిశ్చితార్థం అయితే ఇలాగే ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆంధ్ర తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. వనకం.